ఇంకా మేము ఢిల్లీ వెళ్ళిపోయే టైం వచ్చేసింది.
ఆహా, నీకు రాకపోతే డాడీ చేస్తారా?
Hi, welcome back to my channel. So ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాము. మనం ఢిల్లీ వెళ్ళిపోయే రోజు దగ్గరకు వచ్చేసింది. ఇంకా రకాల పచ్చళ్ళు అయితే చేస్తున్నారు. అసలే మనకి పచ్చళ్ళు అంటే ప్రాణం అనమాట. కూరలు ఏం లేకపోయినా పచ్చడి వేసుకొని తినేస్తా. సో మా మమ్మీ ఫస్ట్ అయితే మామిడికాయ పచ్చడి చేస్తున్నారు, తర్వాత గోంగూర పచ్చడి వచ్చేసాడు వచ్చేసాడు. సో రండి చూద్దాము మా మమ్మీ ఎలా చేస్తుందో. చాలా సింపుల్ వేలో అనమాట, చాలా సింపుల్ వేలో. నేనైతే ఇంకా పచ్చళ్ళు పట్టడం స్టార్ట్ చేయలేదు, బట్ మా మమ్మీ పట్టేవి చూస్తూ ఉంటాను. ఫ్యూచర్లో మనం కూడా ఏదో ఒక రోజు స్టార్ట్ చేయాలి. పచ్చికాయలు మా డాడీ నిన్న తీసుకొచ్చారు మార్కెట్కి వెళ్ళి, చిన్న రసాలంట. అయితే మనకి మార్కెట్లో చాలా రకాల మామిడికాయలు దొరుకుతాయి. సో అందులో మనం పచ్చడికి ఎక్కువగా చిన్న రసాలే వాడతాము, ఎందుకంటే బాగా పుల్లగా ఉంటాయి అన్నమాట అవి. ఫస్ట్ అయితే మామిడికాయల్ని నీట్గా కడిగేసి కాసేపు బయట ఎండలో ఆరబెట్టుకోవాలి. తర్వాత తీసుకొచ్చి ఇలా ముక్కలుగా మనమైనా కట్ చేసుకోవచ్చు, లేదా బయట అయినా కట్ చేయించుకొని తెచ్చుకోవచ్చు. సో ఎక్కువ కాయలు కాదు కాబట్టి మా మమ్మీ ఇంట్లోనే చేసేస్తున్నారు. మా మమ్మీ పాపం చాలా కష్టపడి ముక్కలు కొట్టేస్తున్నారు. బయట కొట్టించకుండా ఇంట్లోనే కత్తిపేటతో కట్ చేస్తుంది.
ఎక్కువ కాదు కదా,
ఎక్కువ కాకపోయినా కొంచెం గట్టిగా ఉంటాయి కదా. సో చూద్దానండి మా మమ్మీ మామిడికాయ పచ్చడి ఎలా చేస్తుందో మా మమ్మీ స్టైల్లో చూపిస్తా. ఇక్కడ మా చిన్నోడు చాలా అష్ట కష్టాలు పడుతున్నాడు. హాయ్ చెప్పు.
I
hi.
I జాంకాయ.
ఏం తింటున్నావు? జాంకాయ.
జాంకాయ.
ఎక్కడిది?
గాయ. బన్నీ.
చెట్టు మీద పడిందా? ఎవరిచ్చారు నీకు?
తాత.
తాత. సరే వెళ్ళి ఆడుకోపో. నాకు పెడతావా? కోసేటప్పుడు కాయలు కొంచెం మెత్తగా అనిపించినా అవి ఉప్పు తగలగానే గట్టిగా అయిపోతాయంట. మనకు కూడా తెలీదు, అమ్మ చెప్తున్నారు. కానీ ఎక్కడైనా తడి లేకుండా చూసుకోవాలన్నమాట. ముక్కలకైనా మన చేతులకైనా పొడి చేతులతో కట్ చేసుకోవాలి. తడి తగిలితే పచ్చడి అనేది పాడైపోతుంది.
ఏమవదు,
ఎక్కువ ఉంటే ఎక్కువ తినేస్తా.
ఎక్కువ తినబాకు. పచ్చడి డబ్బా అక్కడ పెట్టుకొని వస్తానని తిను.
నేను జోకా?
ఓకే,
నాకు నాలుగు ముక్కలు చాలు పచ్చడి.
అలాగే అంటాం తినేటప్పుడు. తర్వాత తర్వాత ఇంకొక ఇంకో ముక్క కావాలి, ఇంకొక ముక్క కావాలనిపిస్తుంది.
అయితే నా సంగతి మా అమ్మకు బాగా తెలుసు. చిన్నప్పుడు కూడా ఎప్పుడన్నా అలిగితే అన్నం తిన్నని చెప్పి అలాగే పడుకునేదాన్ని. కానీ తినకుండా మాత్రం పడుకోను. మా అమ్మ బతిమలాడో ఏదో రకంగా పెడుతుంది. అట్లాగే ఇప్పుడు పచ్చడి నాకు ఎక్కువైపోతుందమ్మా అని చెప్తుంటే ఏం ఎక్కువ అవద్దు, అప్పుడప్పుడు కొంచెం కొంచెం వేసుకొని తినని చెప్తున్నారు. సో నా వీక్నెస్ ఏంటంటే పచ్చళ్ళు అంటే బాగా ఇష్టం. కర్రీస్ ఎన్నున్నా తెలియకుండా పచ్చడితోనే ఎక్కువ అన్నం తినేస్తాను అనమాట. సో ముక్కల్ని కట్ చేసుకున్న తర్వాత ఈ లోపలంతా ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇలాంటి చిన్న చిన్న పనులే మా అమ్మకి హెల్ప్ చేస్తాను. ఆల్మోస్ట్ మా అమ్మే చేసేసుకుంటుంది నన్ను అడగకుండా.
సో పచ్చళ్ళు అంటే ఇలాంటి వీక్నెస్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే డెఫినెట్గా కామెంట్ చేయండి. అందుకే నేను వెళ్ళేటప్పుడు తీసుకెళ్తా పచ్చళ్ళు. నా ఒక్కదాని గురించి అనే కాదు, మనలాగా తెలుగు వాళ్ళు చాలామంది ఉంటారు.
అంటే
వాళ్ళల్లో ఎవరికన్నా కావాలంటే మేము కొంచెం కొంచెం షేర్ చేసుకుంటాము. జమ్మూ కాశ్మీర్లో ఉన్నప్పుడైతే పచ్చళ్ళ కోసం అల్లాడిపోయే వాళ్ళం అనమాట. ఇంకా ఎవరి దగ్గర ఉంటే వాళ్ళ దగ్గర కొంచెం కొంచెం సిగ్గు విడిచేసి గిన్నెలు తీసుకొని వెళ్ళి తెచ్చుకునే వాళ్ళం. ముక్కలన్నీ కట్ చేసుకున్నాక అందులో మెయిన్ ఇంగ్రీడియంట్ వెల్లుల్లిపాయలు. నాకు మామిడికాయ ముక్కలు ఎలా తింటానో వెల్లుల్లిపాయలు అంతకన్నా ఎక్కువ తింటాను. సో వెల్లుల్లిపాయలు అందులో ఊరిన తర్వాత పచ్చళ్ళలో తింటుంటే టేస్ట్ భలే ఉంటుంది. ఇంకా పెద్ద పెద్ద పాయలు ఇలాంటివి అయితే వేరుకొని మరీ వేసుకుంటా, అవి నా కోసమే స్పెషల్గా. ఎంత బాగున్నాయి చూడండి. ఇవి ఆయిల్లో బాగా ఊరిన తర్వాత పంటి కింద పెట్టుకొని కొరుకుని తింటుంటే అసలు నిజంగా ఎంత బాగుంటుందో. సో ముక్కలన్నీ కట్ చేసిన తర్వాత కొంచెం మెంతులు వేసుకోవాలి. ఎక్కువ వేసుకోకూడదు మెంతులు, చేదొచ్చేస్తుంది. ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని మనం పొట్టు ఒలిచిన ఈ వెల్లుల్లిపాయలు కూడా అందులో వేసేసి పక్కన పెట్టుకొని ఇందులోకి మనకి మెంతు పొడి, ఆవు పొడి కావాలి. అయితే మెంతులు కరెక్ట్గా ఒక హాఫ్ స్పూను డ్రైగా రోస్ట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి. కొంచెం మంట పెంచినా టేస్ట్ మారిపోతుంది. ఇలా మంచి గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని ఇంకో రెండు స్పూన్లు ఆవాలు కూడా రోస్ట్ చేసుకోవాలి. ఇవి కూడా అంతే సిమ్లో పెట్టుకొని మంచి కలర్ వచ్చేంత వరకు రోస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని చల్లారిన తర్వాత వీటిని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అందులోనే మేము సాల్ట్ యూజ్ చేయకుండా కల్లుప్పు యూజ్ చేస్తున్నాము. దాన్ని కూడా పౌడర్ లాగా చేసేసుకోవాలి. ఇంకా ముక్కల్లో కొంచెం పసుపు వేసుకొని మనం పౌడర్ చేసుకున్న ఉప్పును కూడా అందులోనే వేసేసుకోవాలి. ఉప్పు చూసుకొని వేసుకోవాలి జాగ్రత్తగా, ఏ మాత్రం కొంచెం ఎక్కువైనా తినలేమన్నమాట. బయట అమ్మే వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు స్టోరేజ్ ఉండాలని చెప్పి పాడవకుండా, మనం ఇంట్లోకే కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఇక మిక్సీ పట్టుకున్న మెంతి పొడి, ఆవు పొడి కూడా రెండు కలిపి పట్టేసాము. ఇంకా ఆ పొడిని కూడా మొత్తం జల్లేసుకోవాలి. మెంతులు కూడా జాగ్రత్తగా వేసుకోవాలి, లేకపోతే పచ్చడి చేదొచ్చేస్తుంది. ఇంకా మెయిన్ ఇంగ్రీడియంట్ కారము. మనము ఉప్పు తీసుకున్న చిన్న టీ గ్లాస్ ఉంది కదా, దాంతో రెండున్నర గ్లాసులు కారం వేసుకున్నాము. సో కారం కూడా మీరు తినే తగ్గట్టు వేసుకోవాలి. బట్ మా ఆవకాయ పచ్చళ్ళలో కారం మెయిన్ ఇంగ్రీడియంట్, కలర్ కోసం కూడా టేస్ట్ కోసం కూడా. సో మొత్తం అన్నీ వేసుకున్నాక ఆయిల్ మాత్రం జస్ట్ ఒక రెండు స్పూన్లే వేసుకొని మొత్తం మిక్స్ చేయించుకున్నాను. ఎందుకంటే నేను జర్నీ చేస్తాను కాబట్టి ఆయిల్ మొత్తం కలిపితే అంతా ఆయిల్ అంతా లీక్ అయిపోతుంది, బట్టల నిండా అయిపోతుంది. అందుకే నేను ఆయిల్ ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఢిల్లీలో కలుపుకుంటాను. సో దీన్ని ప్యాకింగ్ చేయడం ఇంకొక పెద్ద పని అనమాట. అయితే డబ్బాల్లో పెట్టుకోలేను, ఎందుకంటే డబ్బాలు పరువు ఎక్కువైపోతే నాకు బ్యాగ్లో కూడా స్పేస్ ఎక్కువ తినేస్తుంది. అయితే మా ఇంట్లో పెద్ద అరటి చెట్టు ఉంది. చక్కగా ఫ్రెష్గా ఆకులు తీసుకొచ్చి దాన్ని వాటర్ వేసి బాగా కడగకూడదు, ఎందుకంటే చెమ్మొచ్చేస్తుంది. సో మంచిగా ఒక కాటన్ క్లాత్ తీసుకుని దాన్ని రెండు పక్కల తుడుచుకొని ఆకుని దాన్ని ఒక గట్టి కవర్లో అడుగును వేసుకొని దానిపైన ముక్కలన్నీ వేసేసి మళ్ళీ దాని మీద కూడా ఇంకొక అరిటాకు పెట్టి కవర్ చేసేస్తాను. దీనివల్ల రెండు బెనిఫిట్స్. ఒకటి, ప్లాస్టిక్ కవర్లో పెడుతున్నామన్న గిల్టీ ఉండదు, ఎందుకంటే పైన కింద మంచిగా ఆకులతో వేస్తాం కాబట్టి. తర్వాత కొంచెం మాయిస్ట్ అవ్వడానికి కూడా హెల్ప్ అవుతుంది. పచ్చళ్ళలో మనం నూనె వేయలేదు కాబట్టి. సో మనకి కమ్మటి మామిడికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని ఒక పక్కన పెట్టేస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడి కూడా నాకు చాలా ఇష్టము. ఈ రెండు పికల్స్ ఎక్కువగా తింటాను. సో ఫస్ట్ అయితే దీనికోసం మనకి పచ్చడికి సరిపడా ఎండుమిరపకాయలను తీసుకొని దాని తొడియాలన్నీ తీసేసి పక్కన పెట్టుకొని మళ్ళీ వాటిని చిన్న చిన్న ముక్కల కింద ఇలా వేసుకోవాలి కట్ చేసి.
ఎందుకంటే డైరెక్ట్గా ఆయిల్లో వేసి ఫ్రై చేసేటప్పుడు అవి పేలకుండా ఉండాలంటే ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మన సైడ్ దొరికే ఎండుమిరపకాయలు ఇలా లావుగా ఉంటాయి, అదే ఢిల్లీలో అయితే సన్నగా ఉంటే ఇంకా ఘాటెక్కిపోతాయి అనమాట, అస్సలు తినలేము. నేనైతే చేతులతో కట్ చేయలేను, అందుకే సిజర్తో కట్ చేసా. మొత్తం అన్ని కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఫ్రెష్గా గోంగూరని కడిగేసి నీళ్ళంతా వార్చేసుకొని కాసేపు ఎండలో పెట్టుకోవాలి. గోంగూర పచ్చడి చేసుకోవడానికి రెండు రకాల ఆకులు ఉంటాయి, మనకు నచ్చింది చేసుకోవచ్చు. ఇక్కడైతే పచ్చడికి నార్మల్ గోంగూర యూజ్ చేస్తున్నాము. సో ఇప్పుడు ఒక గిన్నెలో కొంచెం ఆయిల్ వేసుకొని అందులో ఇవి రాక్ ఇంగువ అనమాట, అంటే పొడి కూడా దొరుకుతుంది, ఇలా మనకి గడ్డలుగా కూడా దొరుకుతుంది. సో అది చిన్న ముక్క వేసుకొని ఫ్రై చేసుకుని అందులోనే ఒక హాఫ్ స్పూన్ మెంతులు, రెండు స్పూన్ల ఆవాలు కూడా వేసి ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. సేమ్ ఇప్పుడు అదే గిన్నెలో ఇంకొంచెం ఆయిల్ వేసుకొని మనం కట్ చేసుకున్న ఎండుమిరపకాయలు అన్నీ వేసి దోరగా ఫ్రై చేసుకోవాలి. అక్కడే నిలబడి చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం కలర్ మారినా టేస్ట్ అంతా మారిపోతుంది అనమాట. ఇలా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని మళ్ళీ అందులోనే మనం కడిగి పెట్టుకున్న ఈ గోంగూరను కూడా వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. సో గోంగూర ఆల్రెడీ చాలా పుల్లగా ఉంటుంది, ఆప్షనల్ అనమాట చింతపండు అనేది. మేమైతే కొంచెం టేస్ట్ కోసం అమ్మ వేసింది ఇందులో. సో పచ్చళ్ళు చేయడం ఫస్ట్ టైం అయితే ఈ వీడియోని ఫాలో అయిపోయి సింపుల్గా చేసుకోవచ్చు, ఎక్కువ హడావిడి లేకుండా. సో ఇప్పుడు మనం ఎండుమిరపకాయలను కూడా నార్మల్గా అయితే రోట్లోనే దంచుతారు మా మమ్మీ, కాకపోతే టైం లేదనమాట. అందుకని ఈసారి వేయించుకున్న ఎండుమిరపకాయలన్నీ కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసుకుని ఇలా పక్కన పౌడర్ చేసేసి పెట్టేసుకున్నారు. ఇక మనం కిచెన్లో చేయాల్సిన పని అంతా అయిపోయింది. ఇక పచ్చడంతా ఈ రోట్లో వేసి రుబ్బుకోవడమే. ఫ్రై చేసి పౌడర్ చేసుకున్న మిరప్పొడి అండ్ గోంగూర అనమాట. ఇవన్నీ పక్కన పెట్టుకొని ఇంకా రోట్లో వేసుకొని నెమ్మదిగా రుబ్బుకోవాలి దీన్ని. మంచి కన్సిస్టెన్సీ వస్తుంది. ఫస్ట్ అయితే ఆవాలు మెంతులు వేసి గట్టిగా పొడి చేస్తున్నారు మా మమ్మీ. సో అందులోనే కల్లుప్పు కూడా వేసేసి లైట్గా పౌడర్ కొట్టేస్తారు. ఇది చేస్తున్న ప్రాసెస్ అంతసేపు మంచి సువాసన వస్తుంది అనమాట, పక్కన కూర్చున్న వాళ్ళకైతే బాగా తెలుస్తుంది. సో జీలకర్ర, కొంచెం ఉప్పు, అలాగే వెల్లుల్లి రెబ్బలు రెండు కాయలు వేసాను. దీని మీద పొట్టు అయితే ఒలవలేదు, వెల్లుల్లి రెబ్బలు అలాగే వేసేసాను. టేస్ట్ చాలా బాగుంటుంది. సో మన ఆవకాయ పచ్చళ్ళు అయితే ఖచ్చితంగా దాని స్కిన్ తీసి వేయాలి, ఇందులో అయితే స్కిన్ తీయక్కర్లేదు, అలా డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. కానీ మా ఇంట్లో అయితే ఎక్కువగా నేనే తింటాను, మా హస్బెండ్కి పెద్దగా తినే అలవాట్లేదు, చాలా రేర్ అనమాట. ఇంక ఈ పచ్చళ్ళు మా అమ్మ మా అమ్మ నా కోసం స్పెషల్గా చేసిస్తారు. నేను ఇంటికి వచ్చి తిరిగి వెళ్ళేటప్పుడల్లా మా అమ్మకి ఈ పని తప్పదు. సో ఫ్యూచర్లో ఇంకా తనకి పని తగ్గించి నేనే చేసుకోవాలనుకుంటున్నా, కానీ ఎందుకనో అస్సలు చేయబుద్ధి కాదు. ఇక్కడికి వస్తే అమ్మని చూస్తే అస్సలు ఏ పని చేయలేను, ఇంకా తనే చేసిస్తారనమాట. నేను చూపించిన ఈ రెండు పచ్చళ్ళు కూడా మా మమ్మీ స్టైల్లో చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే డెఫినెట్గా ట్రై చేయండి. ఒకవేళ ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో పింక్ చేయండి, నేను డెఫినెట్గా రిప్లై ఇస్తాను. సో మొత్తం నూరుకున్న తర్వాత చూడండి ఎంత మంచి కలర్ కన్సిస్టెన్సీ వచ్చిందో గోంగూర పచ్చడికి. దీన్ని తాలింపు పెట్టుకోవచ్చు తర్వాత. సో మిగిలిన మొత్తాన్ని కూడా కొంచెం మిరప్పొడి, కొంచెం గోంగూర కలిపేసి ఇలా మొత్తం మిక్స్ చేసేసుకొని మెత్తగా పచ్చడి చేసుకొని అంతా కలిపి పెట్టి తిరగమాత పెట్టుకోవాలి. సో తిరగమాత అయితే ఇప్పుడు నేను పెట్టట్లేదు, ఎందుకంటే ఆయిల్ పడుతుంది కాబట్టి మళ్ళీ బట్టలకి అవుతుందని. సో అందుకని నేను తిరగమూత కూడా మొత్తం ఢిల్లీ వెళ్ళాక ఆయిల్ యాడ్ చేసుకుని తిరగమూత పెట్టుకుంటాను. సో మొత్తం మళ్ళీ కింద అరిటాకు వేసి పైన పచ్చడి కూడా పెట్టేసి నీట్గా ప్యాక్ చేసేస్తాను.
సో చేసుకోవడం ఒక ఎత్తు, దీన్ని లీక్ అవ్వకుండా ఇంటి దాకా క్యారీ చేసుకోవడం కూడా ఒక పెద్ద పని. సో సింపుల్గా ఇలా చేస్తాను, మీకు హెల్ప్ అవుతే మీరు కూడా ట్రై చేయండి. సో పచ్చళ్ళు చేసుకోవాలనుకుంటే ఈ సింపుల్ ప్రాసెస్లో ట్రై చేయండి, బాగా వస్తాయి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. సో లాంగ్ జర్నీ చేసేవాళ్ళు, పక్క స్టేట్స్లో ఉండే వాళ్ళకి ఈ వీడియో హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, వేరే వాళ్ళకి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మన వీడియోస్ కోసం డెఫినెట్గా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన గుమగుమలాడే రెండు ఆంధ్రమాత ఆంధ్రపిత పచ్చళ్ళు అయితే రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.